డీసీసీబీలో డిపాజిట్ చేసిన వారికి అధిక వడ్డీ ఇవ్వటం జరుగుతుందని విజయనగరం జిల్లా డిసిసిబి చైర్మన్ కిమిడి నాగార్జున అన్నారు. గురువారం నాడు చీపురుపల్లి డిసిసిబి కార్యాలయంలో డిపాజిట్ చేసిన వారికి ఆయన బాండ్ పేపర్లు ఇస్తూ అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చీపురుపల్లి డిసిసిబి బ్రాంచ్ పరిధిలో సుమారు 30 లక్షల రూపాయలను ఉద్యోగులు, వ్యాపారస్తుల నుండి డిపాజిట్ సేకరించామన్నారు. డిసిసిబి చైర్మన్ గా 4 నెలల పదవీ కాలంలో సుమారు 25 కోట్ల డిపాజిట్లను జిల్లాలో బ్యాంక్ అధికారులు సేకరించామన్నారు. డీసీసీబీలో డిపాజిట్ చేయడం వలన అధిక వడ్డీ ఇవ్వటం జరుగుతుందన్నారు. గతంలో బినామీ పేర్లతో నిర్ణీత రుణం 20 లక్షల వరకు పొందవలసి ఉన్నప్పటికీ కొంతమంది సుమారు 100 కోట్ల రూపాయలను రుణాల ద్వారా తీసుకున్నారన్నారు. జిల్లా రైతాంగం అభివృద్ధి కొరకు కోట్లాది రూపాయల రుణాలు తీసుకున్న వారు బకాయిలు చెల్లించడానికి ముందుకు రావాలని, లేని పక్షంలో వారి పట్ల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. రైతు సంక్షేమం కొరకు వ్యాపారులు, ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగులను డీసీసీబీలో భాగస్వామ్యం చేస్తూ అభివృద్ధి సాధించే దిశగా కృషి జరుగుతున్నామన్నారు. పేద రైతుల సంక్షేమమే అభివృద్ధి కార్యక్రమాల కోసం డీసీసీబీలో నిత్యం కృషి జరుగుతుందన్నారు. డిపాజిట్ల ద్వారా రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్టు ఈ సందర్భంగా ఆయన వివరించారు. కార్యక్రమంలో Cheepurupalli branch manager M Kalpana, Ramalingapuram PACS అధ్యక్షులు ఇప్పిలి సురేష్, మహంతి వేణు, డిపాజిట్ చేసిన వారు మామిడి దివ్య, మహంతి లక్ష్మి, టిఎస్ఎన్ మూర్తి, షేక్ జ్యోత్స్న తదితరులు పాల్గొన్నారు.
3 డేస్
డిపాజిట్ రాస్తాను. మీరు కూడా కొంచెం సాయం చేస్తే కొంచెం డిపాజిట్.
తప్పకుండా అమ్మా, తప్పకుండా. మంచి విషయం.
మన దగ్గర వేసారు సార్, 3 లక్షలు ముందు వేసారు సార్.
వేసారా? 3 లక్షలు వేసారా? నైస్. డిసిసిబిలో డబ్బు దాయండి. అన్నిటికన్నా కూడా ఇక్కడే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. మీదంతా కూడా భద్రం.
సెంటర్లో పువ్వులు అమ్ముతారు.
సెంట్రల్ గూగుల్. ఓకే ఓకే, వచ్చే ఉంటాం కదా అటు పక్కన.
3 డేస్ వెయిట్ చేస్తారు, వస్తారు.
అవునా? Nice nice nice, sure, thank you. అయ్యా, మీరు ఎస్బీఐ నుంచి వచ్చి పెట్టారు, చాలా సంతోషం. మిగిలిన ఎంప్లాయీస్ అందరికి కూడా చెప్పండి మీ ఎంప్లాయీస్.
చెప్తాను సార్, మా ఫ్యామిలీ మెంబర్స్ మీదేనే ఈ బ్యాంక్.
<laughs> Thank you, thank you అండి, thanks. 10 లక్షలు పెట్టారు, డిసిసిబి నమ్మి 10 లక్షలు పెట్టారు. టీచర్లు అందరికీ చెప్పండి. టీచర్లు అందరూ కనుక పెట్టారంటే ఖచ్చితంగా బ్యాంక్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఇచ్చేదంతా రైతులందరికీ కూడా సహాయం చేయగలం. Thank you madam.
చేయడం వల్ల మనం రైతులకి చాలా లాభం చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో మరి నాగార్జున గారి మీద అభిమానంతో మరి డీసీ బోర్డులో నేను 10 లక్షలు డిపాజిట్ చేశాను. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను.
మీరు ఎక్కడ పని చేస్తున్నారు కూడా ఒకసారి
నేను చీపురుపల్లి బాయ్స్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్గా చేస్తున్నాను. Thank you.
Master, మీరు మిగిలిన టీచర్స్ అందరికీ కూడా చెప్పారంటే ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది.
తప్పకుండా తప్పకుండా, నేను రైతు బిడ్డనే, డెఫినెట్గా చేసి పెడతాను.
Thank you master, thank you. సరే మ్యామ్.
అందరికీ కూడా ఆ డోర్ క్లోజ్ చేసాను, బయట తలుపేసి. అందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున డిసిసిబి చీపురుపల్లి బ్రాంచ్లో సుమారు 25 నుంచి 30 లక్షల రూపాయలు డిపాజిట్ రావడం అనేది జరిగింది. మరి మా బ్యాంకుని నమ్మి వీళ్ళందరూ కూడా ఈ డిపాజిట్ వేయడం వల్ల నేను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కూడా అభినందించడం అనేది జరిగింది. డిసిసిబి బ్యాంక్కి ఇతర ప్రైవేట్ బ్యాంకులకి ఒక తేడా ఉందండి. డిసిసిబి అన్నది పేద రైతాంగం కోసం, సహకార రంగం బలోపేతం కోసం ఓపెన్ అయిన బ్యాంకు. ఇది ప్రాఫిట్ల కోసం ఉన్న బ్యాంకు కాదు. ఈ బ్యాంకు ఎంత బలంగా ఉంటే జిల్లా యొక్క రైతాంగం అంత సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఈ బ్యాంకు మెరుగైన సేవలు అందిస్తే వాళ్ళందరి జీవితాలు కూడా ఇంకా మెరుగుపడతాయి. నాకు డిసిసి అధ్యక్షుడిగా అవకాశం వచ్చి సుమారు 4 నెలలు అవుతా ఉంది. ఈ 4 నెలల్లో కూడా బ్యాంకుని బలోపేతం చేసే దిశగానే అడుగులు ముందుకేసుకుంటూ వెళ్ళాం. ప్రధానంగా రెండింటి మీద ఫోకస్ పెడుతున్నామండి. అదేంటంటే బ్యాంకు యొక్క డిపాజిట్లు పెంచడం. రైతుల కోసం ఉన్న బ్యాంకు కాబట్టి ఈ బ్యాంకులో ఎంత సంపద ఉంటే అంత సంపదని కూడా రైతాంగానికి అందించి వారికి చిన్న చిన్న రుణాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఇస్తూ వాళ్ళ జీవితాలు మెరుగుపరచగలం. కాబట్టి టీచర్లు అందరి దగ్గరికి కూడా వెళ్ళి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరి దగ్గరికి కూడా వెళ్ళి, వ్యాపారస్తులందరి దగ్గరికి కూడా వెళ్ళి మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఇతర ప్రైవేట్ బ్యాంకుల్లో కాకుండా డిసిసిబిలో పెట్టండి. దీనివల్ల రెండు జరుగుతాయి. ఉత్తమమైన ఇంట్రెస్ట్ రేట్స్ మీకు దొరుకుతాయి. రెండోది, ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి మేము సైతం ఏదో చేశామన్న సంతృప్తి కూడా మీకు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజున జిల్లా మొత్తం మీద కూడా ఎంతోమంది ఉపాధ్యాయులు వాళ్ళు చేయగలిగినంత మాకు డిపాజిట్ బ్యాంక్లో చేయడం అనేది జరిగింది. ఉపాధ్యాయులందరినీ కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత ఇంక్రిమెంటల్గా వాళ్ళు కూడా అలా తరచూ వేస్తూ ఉంటారు. సమాజానికి కూడా ఒక మంచి సందేశం వెళ్ళిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు అయితే ఉపాధ్యాయుల నుంచి కనీసం 3 నుంచి 3.5 కోట్లు జిల్లా మొత్తం మీద మేము డిపాజిట్ రూపంలో సేకరించామని చెప్పి గర్వంగా చెప్తున్నా.
దీన్ని ఈ ఈ ఈ క్యాంపెయిన్ ఏదైతే ఉందో దీన్ని ఇంకా ఉధృతంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ఉపాధ్యాయుల్లోకి, ఉద్యోగస్తుల్లోకి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. అలాగే రెండో విషయం, ముఖ్యమైన విషయం, ఈ రోజున నేను ఒకటి రెండు ప్రెస్ మీట్లలో ఆల్రెడీ చెప్పడం అనేది జరిగింది. మరి పేద రైతాంగం కోసం ఉన్న బ్యాంక్ ఇది. కొంతమంది వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు ఐదుగురు పేర్లు పెట్టేసి 20 లక్షలు మాత్రమే అప్పర్ లిమిట్ ఉంటే కోటి కానివ్వండి, కోటి పైబడి కానివ్వండి తీసుకుని మొండి బకాయిల రూపంలో ఉంచడం అనేది జరిగింది. మరి దాని మీద కూడా పోరాటం అనేది మేము చేస్తున్నాం. ఎందుకంటే 1 కోటి రూపాయలు వెనక్కి వచ్చిందంటే ఈ బడాబాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కోటి రూపాయలు తిరిగి చెల్లించారంటే 100 మంది రైతులు మేము ఆదుకోగలం. జిల్లా మొత్తం మీద కూడా సుమారు 100 కోట్లు మొండి బకాయిలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా విల్ఫుల్ డిఫాల్టర్స్ అంటాం. ఎందుకంటే పాపం చిన్న రైతు ఎవరైనా అప్పు తీసుకున్నారన్నా, చిన్న వ్యాపారస్తులు అప్పు తీసుకున్నారన్నా వాళ్ళు టైం కట్టేస్తున్నారండి, అదంతా మంచిదే. కానీ రాజకీయ కోణంలో అప్పులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళైతే తిరిగి కడతా ఉన్న పరిస్థితి లేదు. నా అంచనా ప్రకారం సుమారు 60 నుంచి 70 కోట్లు ఈ రకమైన బడాబాబుల దగ్గర ఉంది. మరి మీ అందరికీ కూడా నేను ఎపీల్ చేస్తున్నాను, ఎపీలే, ఇది రాజకీయం కాదు. మీ దగ్గరున్న డబ్బంతా కూడా మీరు తిరిగి వెనక్కి ఇచ్చినట్లయితే తద్వారా మేము రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకుంటాము. అలాగే రెండో విషయం, ఇలాగ మొండి బకాయిలు ఉంచుకోవడం వల్ల అయితే మీకు ప్రయోజనం లేదు. ఎక్కడికక్కడ పీనల్ ఇంట్రెస్ట్ పడుతున్నాయి, ఎక్కడికక్కడ వడ్డీలు పడుతున్నాయి, ఆ మొత్తాలన్నీ కూడా పెద్దవైపోతున్నాయి. కాబట్టి త్వరగా దీన్ని క్లోజ్ చేసుకోండి అని చెప్పేసి మా మనవి.
అలాగే ఎవరినైనా గుర్తించారు?
గుర్తించామండి. అదంతా కూడా బ్యాంక్ పరంగా అయితే ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి బ్రాంచ్లో కూడా విల్ఫుల్ డిఫాల్టర్స్ ఎవరు, వాళ్ళ ఫిగర్స్ ఎంత అనేవి ఉన్నాయండి.
బిగ్గెస్ట్ పేర్లు ఎవరు?
పేర్ల రకంగా మేము చెప్పకూడదండి, ఎందుకంటే బ్యాంకింగ్కి సంబంధించింది కాబట్టి అదంతా ఉంది. అయితే ఒక్క విషయం అయితే చెప్పగలను, బిగ్గెస్ట్ డిఫాల్టర్స్ అందరికీ కూడా మేము ఆల్రెడీ 3 నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. 3 నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా స్పందించిన వారికి లీగల్ యాక్షన్ కూడా తీసుకోబోతున్నాం.